Hello అండి, అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to Shahanaz Vlogs. ఈరోజు ఆనియన్స్తో ఒక సింపుల్ అండ్ ఈజీ రెసిపీని చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. 5 నుంచి 10 నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ చపాతీల్లోకి, పుల్కాల్లోకి, పూరీల్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఒకసారి తిన్నారనుకోండి అస్సలు వదలరు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా 3 మీడియం సైజు ఉల్లిపాయలు ఈ విధంగా పొడవునా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని చేత్తో అన్నీ విడదీసి పెట్టుకోవాలి. అలానే స్లైసెస్గా ఉంటే మనం వేసే మసాలా ఈ ఉల్లిపాయలకి అంతగా పట్టుకోదండి. ఈ విధంగా అన్నీ విడదీసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసేయాలి. ఆయిల్ కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ మిర్చి పౌడర్, 1 టీ స్పూన్ కలోంజీ, 1 టీ స్పూన్ సోంపు, రుచి తగ్గట్టు సాల్ట్. ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. ఆయిల్ మటుకు కొద్దిగా చల్లారిన తర్వాతే ఇవి వేసుకొని కలుపుకోవాలండి. మరీ వేడి మీద వేయకూడదు, మాడిపోతాయి. ఇప్పుడు ఈ నూనెని మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్లోకి వేసుకోవాలి. అలానే ఒక గుప్పెడంతా కొత్తిమీరని వేసుకోవాలి. అలానే ఒక మీడియం సైజు నిమ్మకాయ పిండుకొని వేసుకోవాలి. వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని స్పూన్తో కాకుండా ఈ విధంగా చేత్తో కలుపుకున్నారనుకోండి, ఈ మసాలా పొళ్ళు అంతా, ఈ కారము అంతా ఉల్లిపాయలకి బాగా పడుతుంది. చపాతీల్లో నంచుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తిన్నారంటే అస్సలు వదలరు, అంత టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర కలోంజీ లేదనుకోండి, ఒట్టి సోంపు ఉప్పు కారంతో కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఉల్లిపాయలతో ఎంత ఈజీగా సింపుల్ రెసిపీని తయారు చేసుకున్నామో. మరి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.